ఫ్రెండ్స్ ఇదిగో దుంప అయితే బయటకు వస్తుంది. మామూలు అయితే నరికి నరికి ఆ దుంపనైతే తీస్తారు అనమాట. ఇక్కడైతే ఉంది చూడండి. ఫ్రెండ్స్ ఎవరు కూడా తప్పుగా అయితే అనుకోకండి ఈ చెట్లు నరకడం వలన. హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమందరూ కూడా చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటున్నాము. ఈ రోజు అయితే నేను మా మాయ వాళ్ళ ఊర్లో అయితే ఉన్నాను. ఇక్కడ ఏంటంటే మా పెద్దనాన్న వాళ్ళ యొక్క కొబ్బరి చెట్లు అయితే తీసేస్తున్నారు అనమాట. ఈ యొక్క వేసవికాలం అయిపోయి ఇంకా వర్షాకాలం అయితే స్టార్ట్ అవుతుంది కదా, అప్పుడు కొద్దిగా గాలి ఉండి తర్వాత మంచి ఈ యొక్క వర్షాలు అవన్నీ పడుతుంటాయి. దాని వలన ఏంటంటే మట్టలన్నీ కూడా రాలిపోయి పైన అయితే పడుతున్నాయి, ఇంటి పైన యొక్క పెంకుల దగ్గర అనమాట. అందుకని చెప్పేసి ఈ యొక్క చెట్లన్నీ కూడా తీసేస్తున్నారు. ఆ తీసిన తర్వాత ఏం చేస్తారంటే వీటిని ఆ కొబ్బరి చెట్టు ఆ యొక్క చివరన ఉంటది కదా, దుంప అయితే తీస్తారనమాట. దుంప అయితే తీసి ఆ తీసాక మీకు అయితే చూపిస్తాను. ఇదైతే మామూలు చాలా ఇష్టంగా తింటారు. అలానే ముంచి దీంతో కూర కూడా తయారు చేస్తారు. ఈ యొక్క కూర అయితే తయారు చేయము, మామూలు దుంప తీసి మీకు అయితే చూపిస్తాను. నిన్న మొన్నటి నుంచి ఒక వర్షాలు కూడా పడుతున్నాయి. దాని వలన ఈ యొక్క మట్టలన్నీ కూడా యొక్క తర్వాత నుంచి పండిపోయిన యొక్క కొబ్బరికాయలు కూడా ఉన్నాయి, అవన్నీ కూడా పడిపోతున్నాయి. ఆ దాని వలన చెప్పేసి భయంతో ఈ యొక్క ఇంట్లో చిన్నపిల్లలు కూడా ఉన్నారు, పెద్దవాళ్ళు కూడా ఉన్నారు. సో దాని వలన ఈ యొక్క చెట్లన్నీ కూడా తీసేస్తున్నారు అనమాట. గత సంవత్సరం కూడా రెండు చెట్లు తీస్తారు, ఈ సంవత్సరం కూడా ఈ యొక్క రెండు చెట్లు అయితే ఉన్నా కూడా తీసేస్తారు. ఎవరు కూడా తప్పుగా అయితే అనుకోకండి. ఈ చెట్లు నాటేసిన తర్వాత ఆ రెండు మూడు సార్లు ఇంటి పైన యొక్క మట్టలు పడిపోవడం, తర్వాత నుంచి పండిపోయినటువంటి కొబ్బరికాయలు కూడా కింద పడుతుండడం వలన భయపడుతూ ఈ యొక్క చెట్లు అయితే తీసేస్తున్నారు. పెద్దనాన్న నాటిన అనమాట. సో తప్పుగా అయితే అనుకోకండి. ఈ యొక్క ఊరి మధ్యన ఉండడం వలన ఈ యొక్క చెట్లు అయితే తీసేస్తున్నారు. అలానే మంచి గత సంవత్సరము ఆ ఊరు బయట కొద్దిగా దూరంలో పొలాల్లో ఉన్న చెట్ల దగ్గర నుంచి పిడుగు కూడా పడడం జరిగింది. దాని వలన భయంతో ఇంకా ఊరి మధ్యన యొక్క చెట్లు కూడా ఉండకూడదని చెప్పేసి ఈ చెట్లన్నీ కూడా తీసేస్తున్నారు అనమాట. ఇప్పుడైతే ఈ యొక్క చెట్లు తీసేది మీకు అయితే చిన్నగా చూపిస్తాను, ఈ యొక్క నరికేది అనమాట. పదండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, నిచ్చెన అయితే నిలబెట్టేశారు. ఆ అందులో నుంచి పైకి వెళ్ళేసి ఈ యొక్క తాడైతే కడతారు. ఇంకా ఆ తాడు అనేది మీకు తర్వాత చూపిస్తాను. ఈ చెట్టు అయితే కొద్దిగా చిన్నది పర్లేదు, ఇదనమాట. చూస్తున్నారు కదా కిందన మామూలు నుంచి ఇక్కడ కిందనే నుంచి ఒక ఫంక్షన్ అయింది. ఆ ఫంక్షన్కి వేసినటువంటి ఆ పందిరి అయితే తీసేస్తున్నారు. నీడగున్నదాన్ని చూడండి. తాడైతే మీకు చూపిస్తాను. ఆ తాడుతో మంచి మధ్యలో కడతారు. ఇంకా ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఈ తాడుతో మంచి చెట్టుకు అయితే కట్టేసి అటు పక్క అయితే లాగుతారు. ఇంకా ఇదిగో ఈ నిచ్చెనతో పైకి వెళ్తారు ఫస్ట్, పైకి వెళ్ళిన తర్వాత కడతారు. ఇంకా కట్టేది మీకు చూపిస్తున్నా కానీ ఇప్పుడు మా అన్నయ్య అయితే ఎక్కుతున్నాడు ఫస్ట్గా ఇక తాడు పట్టుకొని పైకి మధ్యలో కడతాడు అనుకుంటా. కట్టిన తర్వాత ఆ తాడుని కిందకి లాగితే ఆ తర్వాతనే నుంచి నరుకుతారు. ఇంకా ఈ చెట్టు అయితే చాలా పొడవు ఉంది, పైకి చూడండి ఏ విధంగా ఉందో. ఇదే మా అన్నయ్య అయితే ఇప్పుడు వెళ్తున్నాడు పైకి. అన్నయ్య తాడైతే కడుతున్నాడు, చూస్తున్నారు కదా, తాడైతే పైకి తీసుకెళ్ళిపోయాడు. మధ్యలో నుంచి కడుతున్నాడు. ఆ పై వరకు అయితే వెళ్ళట్లేదు. ఆ పైన ఎక్కేసి ఆ యొక్క మట్టలు అయితే నరుకుదామని అన్నారు కానీ ఎక్కడానికి అయితే అవ్వట్లేదు. చాలా పొడవు ఉంది చెట్టు అయితే, చూస్తున్నారు కదా, అక్కడి నుంచి కింద వరకు అంటే చాలా పొడవు ఉంది. అందుకని చెప్పేసి పైకి అయితే వెళ్ళట్లేదు. మామూలు నుంచి కిందన ఒకవేళ నిచ్చెన ఏమైనా జారిపోద్దని చెప్పేసి గట్టిగా పట్టుకున్నారు.
మా మాయగారు అయితే
ఇక్కడ నరుకుతున్నారు ఈ చెట్టు, కొబ్బరి చెట్టుని చూడండి.
చాలా పొడవు ఉంది. ఆ తాడైతే అటుకేసి గట్టిగా లాగి పట్టేసుకున్నారు మా వాళ్ళు. దిగ ఈ తిన్నగా అయితే ఉన్నారు అక్కడ, అక్కడైతే పట్టుకున్నారు. మా మాయగారు అయితే ఇప్పుడు నరుకుతున్నారు చూడండి. ఫ్రెండ్స్, మా వాళ్ళు ఏం చూడండి, ఇక్కడ తాడైతే పట్టుకొని గట్టిగా లాగుతున్నారు, చెట్టును అయితే నరుకుతున్నారు అటుపక్క చివరన. అక్కడ చెట్టు అయితే చాలా పొడవు ఉంది, ఎటుపక్క పడుతుంది అనేసి మా వాళ్ళు అయితే అయోమయంలో ఉన్నారు. కొద్దిగా గాలి అయితే వీస్తుంది పైన చూడండి. ఒకవేళ కిందకు పడితే ఈ యొక్క మామిడి చెట్టు తర్వాత నుంచి కింద ఉన్న ఆ యొక్క కొబ్బరి చెట్టు కూడా ఉంది, అది కూడా పోతుంది అని చెప్పేసి మా వాళ్ళు అయితే తాడు కట్టేసారు ఇటుపక్క లాగడానికి అనేసి. మా వాళ్ళు అయితే చూడండి ఎంత గట్టిగా పట్టు లాగుతున్నారు. మొత్తానికి ఒక ఐదు ఆరుగురు అయితే పట్టుకున్నారు ఇలాగా. చూద్దాం మరి ఎటుపక్క పడుతుందో. ఆల్రెడీ ఇంకా మూమెంట్ అయితే వచ్చింది, అది చెట్టు అయితే పడుతుంది. ఇదిగో అమ్మో
చెట్టు వెరీ సింపుల్ గా పడేది.
చాలా మంచిగా వచ్చింది. మా వాళ్ళు అయితే కొద్దిగా భయపడ్డారు, ఇంటి పైకైనా వచ్చేస్తుంది అనేసి.
ఓకే,
ఈ చెట్టు కూడాను పడుస్తారనమాట. ఇక్కడైతే కొబ్బరికాయలు అయితే ఉన్నాయి. రెండు చెట్ల దగ్గర కూడాను కొబ్బరికాయలు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. తర్వాత మీకు చూపిస్తాం ఆగండి. ఫ్రెండ్స్, ఇక్కడ పడినటువంటి కొబ్బరి చెట్టు నుంచి తీసిన కొబ్బరి బొండం అనమాట. బాగుంది, తాగుదాం. బా
చాలా బాగా ఉంది.
నీళ్ళైతే చాలా ఎక్కువగా ఉన్నట్టున్నాయి, తాగుదాం. నిండాగా ఉండే ఫ్రెండ్స్ ఇక్కడ నీళ్ళైతే చాలా ఎక్కువగా ఉండే చూడండి. చిన్న దాంట్లో కూడా మంచిగా నీళ్ళైతే ఉండేవి.
నాకు కూడా తీయండి.
ఇక్కడ ఇదిగో మా అన్నయ్య కూడా స్టార్ట్ చేశాడు. తర్వాత వచ్చి చెట్టు పడిపోయిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి కొబ్బరి బొండలు అవన్నీ కూడా బయటికి వెళ్ళిపోయాయి అనమాట. ఎటు ఎటు వెళ్ళిపోయి ఇంకా ఆ యొక్క పవర్కి పడిపోయాయి అనమాట. మా వాళ్ళు అయితే వస్తారు ఇక్కడ కొబ్బరి బొండలు అవన్నీ కూడా తీసి వేరు చేస్తున్నారు అవన్నీ కూడా. అక్కడ దొరికినటువంటి కొబ్బరి బొండలు అంటే చెట్టు పడిపోయింది కదా, అక్కడ నుండి తీసుకొచ్చిన కొబ్బరి బొండలు అయితే తీసుకొచ్చారు. తింటున్నారా మీరు?
తింటున్నాం.
ఇక్కడ చూడండి మంచిగా నరికి నరికి ఈ విధంగా అయితే తింటున్నారు. ఏం చేస్తున్నావు గురు నువ్వు?
నీళ్ళు తాగుతున్నాను.
యజమానికి తెలిస్తే మంచిది కాదు, జాగ్రత్త.
అయినా పర్లేదు.
ఇక్కడ చూడండి మా వాళ్ళు ఈ విధంగా అయితే మొత్తం సగం తినేసారు. ఇక్కడ నుంచి తీసుకొచ్చి మంచిగా ఇవన్నీ కూడా పెట్టారు అనమాట ఆ చెట్టు దగ్గర. ఇంకా కొన్ని ఉన్నాయి, ఇంకా తీయలేదు. ఇక్కడ చూడండి ఇవే మంచి నిమ్మ మొక్కలు. ఈ విధంగా ఒక బకెట్లో పాడైపోయిన బకెట్లో మట్టి పెట్టేసి విత్తనాలు అయితే వేసారు, మొలకలు అయితే వచ్చేవి. చాలా మంచిగా ఉన్నాయి. ఇదిగో మా వాళ్ళు మంచి కొబ్బరికాయలు అవన్నీ కూడా తీసి వేరు చేస్తున్నారు, అటుపక్క అయితే పడేస్తున్నారు అనమాట. చూస్తున్నారు కదా, చూడండి మా వాళ్ళు అయితే అవన్నీ కూడా తీసి వేరు చేస్తున్నారు. ఇక్కడ ఈ యొక్క దుంప అయితే ఉంది, తర్వాత తీసేద్దాము. ఇంకున్నాయా? ఉన్నాయా?
ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి.
తీయండి తీయండి. తీ. అది ఒకటి పెద్దది ఉందిరా కిందకి. కొబ్బరి బొండమా అది లేకపోతే బొప్పాయా? కొబ్బరి బొండమేనా?
ఇదిగోండి పండిపోయేలా కొన్ని
పెద్దదే అది. ఇక్కడ కూడా ఉన్నాయి, ఇంకా కిందకి చాలానే ఉండే. ఇవైతే లేతకొచ్చి చూడండి, ఇంకా కొబ్బరికాయలు అయితే బాగా రావాల్సిందేమో. చిన్న చిన్న పిందెలు అయితే ఉన్నాయి. ఒకరేమంచి చెట్టు ఎగసి తాడి కట్టేశారు, ఇంకొకరు నుంచి చెట్టు అయితే నరికారు కదా, వాళ్ళేమంచి ఇక్కడ చక్కగా కొబ్బరికాయలు అయితే తింటున్నారు. మా మాయగారిని మా అన్నయ్య. ఇక్కడేమంచి మా పెద్దనాన్నగారు అయితే ఉన్నారు. మీకు చాలా వీడియోలు కూడా చూపించాము. ఒక తేనె అయితే తీసాం కదా, తేనె చూసిండారు. మన ఏటీ స్థానాలు అయితే ఆ వీడియో చేసాం కదా, ఆ తేనె చూసిన మా పెద్దనాన్నగారు అయితే ఇక్కడ ఉన్నారు. అసలు ఈ చెట్లు దేనికి నరుకుతున్నారు, ఎందుకు నరికేస్తున్నారు అనేది ఆ చిన్నగా అడిగి అయితే తెలుసుకుందాము. ఇక్కడైతే మా పెద్దనాన్న ఉన్నారు. దేనికి పెద్దనాన్న నరికేస్తున్నారు?
అయితే మేము తెలియక ముందు పాతేసాము ఇక్కడ ఇంటి దగ్గర మొక్కలు.
ఇంటికి దగ్గర.
మరి అవి పాతేస్తే మాకు ఉపయోగపడతాయి, కాలు కాస్తే తిందామనేసి పాతినప్పుడు చాలా రోజులు పడింది అనమాట.
అవును అవును అవును
తినేము, కాయలు అమ్మేసాము. కనుక తర్వాత చూస్తే భయంకర పరిస్థితి వస్తుంది. ఎందుకైతే మట్టాలు పడిపోవడము, కాయలు పడిపోవడము, ఆ చెట్టు కింద మేము మా వచ్చిన చుట్టాల బంధువులు అక్కడే ఉండడము.
అవును అవును
చెట్టు ఏమాత్రం దూరం కాదండి, ఒక రెండు అడుగులు దగ్గరే, మొత్తానికి ఇంటికి ఇంటికి దగ్గరే.
ఇంటికి దగ్గరే ఫ్రెండ్స్, మీకు చాలాసార్లు కూడా చూపించాను
చాలా భయంకర పరిస్థితి కనుక మేము ఆలోచన చేసి చెట్టు ఉంటే మరి అమ్మవచ్చు తినవచ్చు, కానీ ఒక మనిషి చచ్చిపోతే తేలేము. చాలా భయంకర పరిస్థితి కనుక ఇది లైన్ మనకి తీసుకొని తీసుకొచ్చి చెట్టు తీసేయాలనేసి మేము ప్లేస్ కనుక లైన్ వచ్చి అప్పుడు వాళ్ళకి దగ్గర పెట్టి మరి ఊరి జనాలకి పిలిచి మరి చెట్టులు నరకడం జరిగిందండి.
అవును
నిజంగా ఇప్పుడు మాకు బాగుంది.
ఈ చెట్టు నే పాత కదా నాన్న?
నేనే పాతాను మరి మొత్తము
దగ్గరికి ఒక ఐదు చెట్లలో పాతారు. కొన్ని అయితే ముందే తీస్తారు, కొన్ని అయితే ఇంకా పురుగులు పట్టి చనిపోయాయి అనమాట.
తీసాము. అదే
ఉన్న రెండు చెట్లు అయితే ఉంటే ఈ రోజు అయితే ఇవి తీస్తారు. కొద్దిగా తీయడం కొద్దిగా మంచిది అని చెప్పేసి ముందుగానే, ఒకవేళ నష్టం జరగకుండా ముందే తీస్తే కొద్దిగా బాగుంటుంది కదా అని చెప్పేసి ముందుగానే చెట్లు అయితే తీస్తారు అనమాట.
అదే అదే
ముందైతే రెండు చెట్లు అయితే తీస్తారు. ఆ మేమున్నప్పుడే అవి కరెక్ట్గా పెంకుల మీద పడిపోయి రాత్రిపూట ఆ పెంకులన్నీ కూడా సగం పాడైపోయాయి కదా నాన్న.
కాదు పాడైపోయింది.
అలా సో అందుకని చెప్పేసి ఇంకా ఇంటికి దగ్గరలోనే ఇలా ఉండడం మంచిది కాదని చెప్పేసి ఇంకా తీస్తే ఈ చెట్లు ఏ విధంగా తీస్తున్నారు ఏటనేది చిన్నగా వీడియోలు అయితే మీకు చూపిస్తాను. తప్పుగా అయితే అనుకోకండి. ఆ పెద్దనాన్నగారు నాటారు, తర్వాత నుంచి ఇలా ఏమైనా జరగ జరగరానిది ఏదైనా జరిగితే మళ్ళీ ఇబ్బంది కదని చెప్పేసి ఈ రోజు అయితే ఈ చెట్లు అయితే తీసేస్తున్నారు.
ఫ్రెండ్స్ నా
వెనకాల ఏముంచి మా బావారు ఏముంచి ఈ యొక్క కొబ్బరి చెట్టు నరికారు కదా, అక్కడ దుంప అయితే తీస్తున్నారు. మీకు చూపిస్తాను రండి. ఇదిగో ఈ యొక్క శివారు భాగం నుంచి అయితే ఇదంతా నరికేశారు. చూడండి ఏ విధంగా ఉండిందో, చిన్నగా ఉండే రావట్లేదు ఇంక. చూడండి ఇవన్నీ కూడా ఈ యొక్క మట్టలను కూడా నరికేసి ఇక్కడ దుంప ఉంటుంది కదా, దుంప అయితే తీస్తున్నారు ఇప్పుడు. ఈ యొక్క మట్టలన్నీ కూడా వేరు చేసి మధ్య భాగంలో ఉంటుంది ఆ యొక్క దుంప అనేది. మేమైతే గత సంవత్సరం ఇక్కడ నరికినటువంటి చెట్టు దగ్గర నుంచి తీసి తిన్నాము. దాంతో కూర కూడా తయారు చేస్తారు. అలానే మంచి నార్మల్గా మన ఈత దుంపలు తింటుంటాం కదా మేము, సో అలానే కూడా తింటారనమాట. సో ఈరోజు అయితే తీసిన తర్వాత తిందాము ఆ సంవత్సరం తర్వాత అనమాట. నేనైతే ఎప్పుడు తినలేదు అంతకు ముందు కూడాను, గత సంవత్సరం తిన్నాను. మరలా ఈ సంవత్సరం ఈ చెట్లు నరికిన తర్వాత మళ్ళీ ఈసారి అయితే తింటానేమో. మా భావన ఇంకో బావ మంచి కలిసి ఈ విధంగా అయితే దుంప అయితే తీస్తున్నారు చూడండి.
ఈ విధంగా నరికి నరికి చాలా మధ్యలో ఉంటుంది, అది మెత్తగా ఉంటుంది, ఒక ఇంత సైజులో అయితే ఉంటుంది అనమాట ఈ దుంప అనేది. తీసిన తర్వాత మీకైతే చూపిస్తాను ఆగండి. అయితే ఇప్పుడు తీస్తున్నారు ఈ యొక్క మట్టలు అనుకో. అదేంటి బాది
ముప్పై.
యొక్క కొబ్బరి బోండం ఉంటాయి కదా, ఆ పప్పులు అంటాం మేమంటే అదనమాట. ఇది చూడండి ఏ విధంగా ఉందో. ఇది లేతగా ఉంటుందేమో. ఇది తినొచ్చా? తిన్నారా? తింటారు కదా, తింటారంటే ఇది లోపలిది.
తింటాము దాకా.
మేమైతే ఈత చెట్టు నుండి తీసింది అయితే తింటుంటాము, కానీ ఇది ఫస్ట్ టైం ఈ విధంగా ఉంది. తర్వాత తిందాం ఇది కూడా. ఫ్రెండ్స్ ఇదిగో ఇందాక తీసారు కదా బావగారు, అదైతే నా చేతిలో ఉంది చూడండి, లేతగా ఉంది ఇది. దేనికంటే ఈ మధ్యగా ఉంటుంది, అదైతే బాగుంటుందేమో. లోపల ఇది చాలా గట్టిగా ఉంది. మేమైతే దీన్ని మా భాషలో పప్పులు అనేసి అంటాము. తెలుగులో మనకు ఇది ఉంటుంది కదా, కొబ్బరి చెట్టుకు వచ్చేటటువంటి కొబ్బరికాయలు వస్తాయి కదా, కాస్తుంది గెల, అదనమాట. ఇది బాగుంది, మన వాళ్ళు తింటారు, పక్కకు పెట్టేద్దాం ఇది. ఫ్రెండ్స్ ఇదిగో దుంప అయితే బయటకు వస్తుంది. మా వాళ్ళు అయితే నరికి నరికి ఆ దుంపనైతే తీస్తారు అనమాట. ఇక్కడైతే ఉంది చూడండి, ఇదైతే మొదలు. ఇది బాగుంది. తీయండి బా, ఇప్పుడు తీయండి,
ముందాల డాక్టర్ రెడీగా.
తీస్తాడు.
దాబా తీసే. దుంప బాగుంది. మా వాళ్ళు అయితే దుంప అయితే తీస్తున్నారు, తీసాక మీకు చూపిస్తున్నాగండి.
బెర్రు కాదు.
దుంప వస్తుంది, చాలా పెద్ద దుంప ఇది. ఫ్రెండ్స్ ఇదిగో ఆ దుంప అయితే తీసాము. నేనైతే మోసుకొని వస్తున్నాను. చాలా బరువు ఉంది, ఇది ఒక ఇరవై కేజీలు దాటే ఉంటుంది. ఇంత పెద్ద దుంపను ఫస్ట్ టైం తింటున్నాము. గతసారి తీసాం కానీ కొద్దిగా చిన్నదనమాట. చూడండి ఎంత పెద్దది ఉందో. మీలో ఎంతమంది యొక్క కొబ్బరి పువ్వు తిన్నున్నారనేది కామెంట్ చేయండి. ఇదైతే చాలా తక్కువ దొరుకుతుంటుంది కదా, ఎక్కడో చెట్లు తీసినప్పుడే ఈ విధంగా తినడానికి అయితే పనికి వస్తుంది. ఇప్పుడైతే తీసుకెళ్ళేసి ఊర్లో వాళ్ళకి పంచి పెడదాము, తినేవాళ్ళు ఉంటారు కదా వాళ్ళందరూ కూడా. ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఈ యొక్క కొబ్బరి పువ్వు అయితే తీసేద్దాము. ఇది కత్తి కట్టలేదురా,
కొత్త కాదు కూడా అది.
గొడ్డలే
బా సూపర్ తినడానికి ఎక్స్పర్ట్.
భలేగుంది, చాలా బాగుంది.
ఇది వాటర్ కి ఇలాగ ఉడకడానికి పనికి వస్తుంది ఇలా వేసేసి ఇంట్లో.
వాటర్ పట్టడానికి, వాటర్ వస్తున్నప్పుడు పట్టుకెళ్ళిపో మీ పొలంకేసే ఇది.
అదే అలా చేయాలి.
చూడండి దుంప అయితే చాలా తెల్లగా చాలా నిగనిగలాడుతుంది, చాలా బాగుంది.
తినని చూస్తున్నాం మేము.
ఏ ఏ బాబాలు కొయ్యా నాటు నరకాది
ఇది మెయిన్గా దుంప అయితే ఇక్కడ ఉంది. ఇదిగో అమ్మా చాలా బరువు ఉంది, పట్టుకుంటూ వచ్చేస్తుంది ఇది.
చూసారు ఇది కూడా.
అలాగున్న అలాగున్న మేము అలాగున్న మేము కొద్దిగా ఎక్కువ పెట్టినదా. సో ఇదిగోండి ఫ్రెండ్స్, చాలా రోజుల తర్వాత ఈ యొక్క కొబ్బరి దుంప అయితే తింటున్నాము. రండి తినండి ఇప్పుడు వెళ్ళండి. ఇది ఒకసారి ఇక్కడ నుంచి నరికేద్దాం కదా, ఇంత పొడవు ఎందుకు మనకు, కొద్దిగా చిన్నదంటే సరిపోద్ది.
తీరారు దుంప ఇక్కడికి నరకరా. అది ఆడికి ఇచ్చే రాజు గారికి.
రాజు అది నీదేరా, తీసుకెళ్ళండి అందరు పంచివ్వండి, విరిగిపోతుంది బ్రో. చూడండి చాలా మంచిగా ఉంది ఈత దుంప ఎలాగో ఇది కూడా అలాగనమాట.
ఇదిగో ఇదే ఇదిగో ఇది ఇరిగిపోయింది ఆల్రెడీ.
ఇరిపేసావా? చాలా మెత్తగా ఉండదు కదా, మధ్యలో ఉంది కదా, ఈ విధంగా అయితే ఉంది. దీంతో కూర కూడా తయారు చేసుకుని తింటాం మేము, చాలా బాగుంటుంది. మీరు ఎవరైనా ఈ విధంగా కూర కానీ లేకపోతే ఇలా కానీ తిని ఉంటే మాత్రం కామెంట్ చేయండి మాత్రం మర్చిపోకండి. బాగుంది. ఎలాగ మనకుని తీయమనదు ఎస్ఎం సీతలు కొన్ని తీయమని జకాయ గురు ఇవి దించే గురు ఇదో దుంప అయితే తీసి తీసి తింటున్నారు. ఆ కొబ్బరికాయలు ఏమొంచి ఇందాక చెప్పింది కాదనమాట, ఆ ఇంటికి అయితే తీసుకెళ్తున్నారు. సో ఇదిగో దుంప అయితే చూడండి చిన్నది వచ్చింది, సగం తినేశారు. ఇదేమంచి పెద్దనాన్న మంచి ఉంచండి నాకు కూడా అనేసి అంటే ఉంచేస్తున్నాము. ఇందా పెద్దనాన్న ఇదిగో దుంప, ఇదిగో పెద్దనాన్న అయితే వస్తారు, తీసుకో తిను. చాలా మంది తీసుకెళ్ళి తినేసారు, లేదు ఇంకా తీయకుంది ఫ్రెండ్స్ ఈ దుంప అయితే తింటుంటే. చూడండి ఇదిగో బాగుంది కదా నాన్న.
బాగుంది.
దీంతో కూర కూడా తయారు చేసుకుని తింటారు. మనకి ఈత దుంపలు ఏ విధంగా కూర చేసుకుంటామో ఆ విధంగానే తింటారు. తీసుకొచ్చిన ఒక పొట్ట అయితే కూడా పెద్దనాన్న, ఇదిగో మా చిన్నాన్న అన్నమాట. ఈ యొక్క చెట్టు అయితే రెండు ముక్కలు చేస్తారు. లాస్ట్ టైం నరికాం కదా ఇది, ఈ పొడవు ఉన్న చెట్టు అయితే నరికేసారునా దీన్ని అయితే వేరు చేస్తున్నారు అనమాట. మిగతా వాళ్ళు ఏం మంచిదిగా అక్కడి నుంచి పని అయితే పట్టున్నారు. చూస్తున్నారు కదా మా మాయ గారి తర్వాత నుంచి మా అన్నయ్య వాళ్ళు మా బావ వాళ్ళందరూ కూడా అక్కడే ఉన్నారు చూడండి. ఇక్కడ ఏమంచి ఆ కొబ్బరికాయలు నరికి నరికి తింటున్నారు, తాగుతున్నారు అక్కడ ఉన్న నీళ్ళు అవన్నీ కూడాను. ఇదిగో తీసిన కొబ్బరికాయలు అయితే ఇదిగో టబ్బులోకి వేసి తీసుకొస్తుంది మా కోడలి పిల్ల అనమాట. ఫ్రెండ్స్ ఎవరు కూడాను తప్పుగా అయితే అనుకోకండి ఈ చెట్లు నరకడం వలన. ఇదేమంచి ఇంటికి పక్కన అనమాట, ఇది ఇక్కడే ఉంది ఆ చెట్టు కూడాను, మీకు తర్వాత చూపిస్తాను. ఆ ఒక్కొక్కసారి గాలి వేస్తుంటది కదా ఈ సీజన్లో మాకు వర్షాలు పడినప్పుడు, ఒక్కొక్కసారి ఇంటి పైన యొక్క మట్టలు అవన్నీ పడిపోవడం వలన నుంచి పండిపోయిన కాయ కాయలు కూడాను ఆ కిందకు పడుతుండడం వలన పిల్లలకి కానీ లేకపోతే పెద్దలు కూడా ప్రమాదం అని చెప్పేసి ఈ చెట్లు అయితే తీస్తారు. ఇంతకు ముందు అయితే రెండు చెట్లు తీస్తారు, ఈసారి అయితే ఈ రెండు చెట్లు అయితే తీస్తారు, నాలుగు చెట్లు ఉంటే. సో ఎవరు కూడా తప్పుగా అయితే అనుకోకండి.
నాటిన చెట్లే, మా పెద్దనాన్న నాటిన చెట్లే అనమాట. ఈ రోజు అయితే తీయడం అయితే జరిగింది. పెద్దనాన్న వాళ్ళ ఇంటి పక్కన ఉన్నటువంటి ఒక కొబ్బరి చెట్లు అయితే నరికేశారనమాట. అక్కడ నుండి తీసినటువంటి దుంప అయితే మేము తింటున్నాము. మీలో ఎంతమంది తినున్నారండి కామెంట్ చేయండి. మాలో అయితే చాలా మంది తక్కువగానే తిని ఉంటారు అనుకుంటున్నాను. మేమైతే ఈరోజు తిన్నాం, గత సంవత్సరం కూడా తిన్నాం, చాలా బాగుంది దుంప అనేది. ఈ వీడియో మీకు ఏ విధంగా అనిపించింది కామెంట్ చేయండి. వీడియో నచ్చుంటే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన అరకు ట్రైబల్ వ్లాగ్స్ యొక్క యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వండి. మరో కొత్త వీడియోతో మేము ముందుకుంటాం. మన దగ్గర సెలవు. Bye friends.